హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. అంటే మన మొక్కలకి బలాన్ని ఇచ్చే ఒక మంచి ఫర్టిలైజర్ అయితే మనం తయారు చేయడం చూపించాను కదండి. అదేనండి గానుగ చెక్కల ద్రావణం. అంటే మనం ఇవి ఇంతకుముందు కూడా చాలాసార్లు ఈ ద్రావణం అయితే మొక్కలకి ఇవ్వడము, అది వీడియో చేయడం మీరు చేయడం చూస్తున్నారు. కాకపోతే ఏంటంటే మీరు మొక్కలకి ఎప్పుడెప్పుడు ఏమేమి ఇస్తున్నారు, ఏమేమి చేస్తున్నారు, ఇంత గ్రీన్గా గార్డెన్ ఎలా ఉంటుందని అయితే కామెంట్స్ వస్తున్నాయి కదా. అందుకు నేను ఇచ్చింది ఇంతకుముందు ఇచ్చింది వీడియో ఉన్నా కూడా ఈ రోజు నేను మొక్కలకి ఏమేమి ఇస్తున్నాను, నెక్స్ట్ హార్వెస్ట్ ఏంటి, మొక్కలకి సంరక్షణ మాట్లాడుకుంటూ ఇచ్చిందైనా సరే మళ్ళీ మీకు ఇచ్చిందైనా చూపించిందైనా సరే మళ్ళీ మళ్ళీ మీకు ఈ రోజు నేను గార్డెన్లో ఏం చేశాను అనేది ఈరోజు వివరణ అనమాట. అంటే ఎవరైనా ఈ వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళు అయి ఉండొచ్చు, లేదనేసి అంటే ఫస్ట్ టైము అదే ఈ గానుగ చెక్కల ద్రావణం గురించి ఫస్ట్ టైం చూసిన వాళ్ళు అయి ఉండొచ్చు. ఈ విధంగా రకరకాలుగా ఉంటుంది కదండి వీడియోలో చూసేవాళ్ళు, రెగ్యులర్గా చూసేవాళ్ళు కొంతమంది ఉంటారు, మధ్యలో చూసేవాళ్ళు కొంతమంది ఉంటారు. అందుకు అందరికీ ఇది యూజ్ అవ్వాలి అని అనేసి అయితే నేను చెప్పాలనుకుంటున్నాను. గానుగ చెక్కల ద్రావణాన్ని మీరు ఇంతకుముందు అది మొన్న 4 రోజుల క్రితం దీన్ని ప్రిపరేషను కలపడము అన్నీ కూడా వీడియో చేసి చూపించాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఈరోజు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చక్కగా చూడండి. అయితే ఇప్పుడు నేను ఆ చెక్కలన్నీ కూడా నానబెట్టాను. గానుగ చెక్కలు అంటే ఏమేమి నానబెట్టాను, చక్కగా నువ్వులది, నువ్వుల చెక్క, కొబ్బరి చెక్క, ఆవ చెక్క, అలాగే మన ఇంట్లో టీ పొడి, కొంచెం బెల్లం ముక్క అవన్నీ కూడా ప్రిపేర్ చేసి చక్కగా నానబెట్టాను అనమాట. అవన్నీ ఇప్పుడు ఎలా ఉన్నాయి, ఇవి ఎలా తయారైంది, ఇప్పుడు దీన్ని గార్డెన్కి ఏ మోతాదులో మనం ఏ మొక్కలకి ఇవ్వాలి, ఏ మొక్కలకి ఇవ్వకూడదు అనేది ఇప్పుడు మనం చూసుకుందాము. రండి, ఇదిగోండి చూసారా అండి, 5 రోజులకి ఇలా తయారైపోయింది అనమాట. చక్కగా ఇలా తెట్టు కట్టింది, ఇలా తయారైపోయింది, చక్కటి ద్రావణం తయారైపోద్ది. ఇదిగోండి ఇలాగా ఎంత బాగుంది చూడండి. ఈ చెక్కలన్నీ నాని మంచి స్మెల్ కూడా వస్తుంటుందండి. ఎక్కువ రోజులు ఉంటే మాత్రం కొంచెం బూజు వచ్చేస్తుంది. ఇదేంటంటే ఇలాగా మనకు రోజు కూడా నేను నానబెట్టేసి ఆ రోజు చూసారు కదా, తర్వాత రోజు కూడా ఈ విధంగా కలుపుతూ ఉండేదానండి. 5 రోజులు కూడా రోజు 2 పూటలు కలిపితే చాలా మంచిది, కనీసం ఒక్కసారైనా కలపాలన్నమాట. ఈ పైన తేరిందంతా కూడా కొబ్బరిదండి, కొబ్బరి తాలూకుది, కొబ్బరి నూనె కూడా ఆడే చెక్క వస్తుంది కదండి, అదనమాట. ఇప్పుడు దీన్ని చక్కగా మొక్కలకైతే మంచిగా ఇచ్చేద్దాము. ఇచ్చేస్తే ఇంకుంటుందండి. అసలు ఇది ఎందుకు ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలి అనేసి అంటే మొక్కలకి బలానికండి. మనం బలానికి ఒక టానిక్ వాడతాం కదా, అలాగనమాట మొక్కలకి బలానికి. అప్పుడు ఇప్పుడే ఈ స్టేజ్లో ఎందుకు ఇస్తున్నాను అనేసి అంటే మొక్కలన్నీ జూన్ నెలలో జూలై నెలలో విత్తనాలు పెట్టాము. ఇప్పుడు మంచిగా పెరుగుదలకైతే వచ్చాయి, కాపు పూత రెడీగా ఉంది. ఈ టైంలో ఇది ఇస్తే మాత్రం చాలా బాగుంటుంది. అంటే కొన్ని మొక్కలు పెట్టాము, పాత మొక్కలు కొన్ని ఉంటాయి కదా, పళ్ళ మొక్కలని, పాత వంగ మొక్కలు, బెండ మొక్కలు ఉంటుంది కదా, వాటికి కూడా బలం తగ్గిపోయి ఉంటుంది. ఈ పాటికి మనం ఇచ్చిన బలము వారం 10 రోజుల క్రితం ఇచ్చే ఒక లిక్విడ్ ఇస్తూనే ఉన్నాం, బలం తగ్గిపోద్ది. వాటికి ఇలా కొత్త వాటికి అన్నిటికీ కూడా చాలా మంచిది ఈ ద్రావణం. ఏంటంటే ఈ మొక్క ఆ మొక్క అనేది అన్ని మొక్కలకి ఇవ్వచ్చండి, క్రోటన్స్కి తప్ప. క్రోటన్స్కి మనం ఎలాగో ఇలాంటివి ఇవ్వం కదా, క్రోటన్స్కి అసలు అక్కరే లేదు. డైలీ చక్క వాటికి శుభ్రం చేస్తూ మంచిగా వాటరింగ్ 3 రోజులకు 2 రోజులకు ఒకసారి ఇస్తూ మాయిశ్చర్ చూసుకుని ఇచ్చేస్తే సరిపోతుంది. అంటే మీ వాతావరణాన్ని బట్టి.
ఎన్ని రోజులకి ఇవ్వాలి అనేది ఒక్కొక్క ఊర్లో ఒకలా వేడి అలా ఉంటుందన్నమాట, చూసుకుని ఇస్తే సరిపోతుంది. అయితే ఇది మాత్రం పళ్ళ మొక్కలకి, కూరగాయలకి, తీగ జాతులకి, పూల మొక్కలకి అన్నిటికీ, ఒక గార్డెన్లో అన్ని మొక్కలకి కూడా, ఇప్పుడైతే ఆకుకూరలకి అన్నిటికీ కూడా ఇవ్వచ్చండి. మట్టిలోని సారం బలం పెరుగుతుంది. ఆ బలం ఇది తీసుకొని మొక్కకి బలమే కాకుండా దీంతో వచ్చే క్రాప్ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. దీంతో మనం ఏంటంటే జీవామృతము, ఇవి ఓడబ్ల్యూస్ ఇవన్నీ వేస్తుంటాం కదా, వాటితో రావడం వల్లే ఒక వంకాయ కూర అసలు అందులో మసాలాలు ఏం అక్కర్లేదండి. ఉల్లిపాయ టమాటా వేసి అలా కూర చేస్తే మంచి టేస్టీగా ఉంటుంది అనమాట. అసలు ఏ ఫ్లేవర్ అందులో మనం ఏమి వేయక్కర్లేదు. మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్టులు అన్నీ వేస్తాం కదా, అసలు ఏం అక్కర్లేదు. మీరు మన గార్డెన్లో పండిన కూరగాయలని ఉప్పు, కారం, టమాటో వేస్తే మీరు వండండి, ఎంత బాగుంటుందో చూడండి. అలాగే ఇప్పుడు దీన్నైతే ఇప్పుడు అన్ని మొక్కలకి కూడా మనం ఇచ్చేద్దాం. మంచిగా తయారైంది, చాలా బాగా తయారైందండి. అసలు 5 రోజులకి ఈ విధంగా అయిందనమాట. మీకు 5 రోజులకి ఇవ్వడం అవ్వకపోతే ఇది బూజు రాకుండా కూడా ఏం చెయ్యాలో చెప్పాను కదండి. బూజు రాకుండా కొంచెం ఇందులో గోమూత్రం కొంచెం ఒక టీ గ్లాసు గోమూత్రం వేసామంటే మంచిగా కొంచెం బూజు రాకుండా ఉంటుందన్నమాట. ఇది కొబ్బరి పొట్టు తేలింది, కొంచెం కొబ్బరి పై పైకి ఇలా తేలిందనమాట. ఓకే అండి, ఇప్పుడు నేను నీళ్ళైతే తీసుకున్నాను, ఈ టబ్బుతో నీళ్ళైతే తీసుకున్నాను. దగ్గర ఒక 15 లీటర్ల వరకు ఉంటాయండి నీళ్లు. దీనికి ఏంటంటే ఖచ్చితంగా ఇది ఇంతే రేషియో అనేసి ఏం లేదు. చక్కగాను మనకు 15 లీటర్ల వాటర్ ఉంది, తీసుకున్నాను. ముందు మనం వాటరింగ్ ఇవ్వాలంటే నడుము బిగించాలి కదా, నడుము బిగిస్తున్నాను. <laughs> ఇప్పుడు చక్కగా ఇచ్చేస్తాను. తోడడానికి ఏం ఇక్కడ తెచ్చుకోవడం మర్చిపోయాను, తీసుకొస్తాను ఉండండి. ఇదైతే మాత్రం చక్కగా ఇప్పుడు 2 లీటర్లు వేస్తున్నానండి. ఒక 2 లీటర్లు అలాగే 15 లీటర్లకి దీనికి అంచనాగా వేయొచ్చండి. చిక్కదనం పలచదనం చూసుకొని, అంటే మీరు కలిపిన నానబెట్టినప్పుడు కలిపిన చెక్కలను బట్టి కూడా ఉంటుంది చిక్కదనం పలచదనం అనేది. మరీ చిక్కదనంగా ఇవ్వకూడదు మొక్కలకి ఎప్పుడూ కూడాను, ఇలా పలచగానే ఇవ్వాలి. ఇలా పలచని ద్రావణం కింద ఇస్తేనే మట్టి అబ్జర్వ్ చేసుకుని, మట్టి నుంచి వేరు అబ్జర్వ్ చేసుకొని ఈ విధంగా మనకి మొక్కకి పోషణ అందిస్తుంది అనమాట. మనం ఇచ్చిన పోషకాలు ఏమేమి ఉన్నాయి, విటమిన్లు, ప్రోటీన్లు ఇవన్నీ మనం ఏమేమి ఇస్తున్నామో, ఖనిజ లవణాలు అన్నీ కూడా ఏమేమి ఇస్తున్నాయో అన్నీ కూడా మొక్కకు పంపించాలంటే చిక్కటి ద్రావాలు ఎప్పుడు వేయకూడదు. చిక్కని ఏమైనా సాయిల్ మిక్స్లోనే ఏవి కలిపినా కూడాను మనం ఇచ్చే ద్రావణాలన్నీ కూడా, ద్రావణం అంటేనే పలచంది కదా, ఆ పలచని ద్రావణం కింద ఇవ్వాలి. కొంచెం ఇటాటు అయిపోయినా కూడా మరీ పలచగా మరీ ఇచ్చినా కూడా బలం సరిపోదు. అలాగని మరీ తగ్గించినా కూడా మట్టి పైన పొరలా ఏర్పడిపోతుంది లేయర్ లాగా. అందుకనేసి చూసుకొని బ్యాలెన్స్ చూసుకునేవాడు తప్ప ప్రమాదం అయితే ఏమీ ఉండదండి. ఇప్పుడు ఇది మన కెమికల్ అయితే ఓవర్ డోస్ అయిందంటే ఏదైనా ఇబ్బంది పడిపోతుంది మొక్కలు, కానీ లేకపోతే ఏం పర్లేదు, కొంచెం ఇటాటుగా అయినా ఏం పర్లేదు. మీరు అంచనాగా చూసుకొని ఈ విధంగా ఈ రేషియోలో ఇవ్వండి. మేము చక్కగా 15-20 లీటర్ల మధ్యలో ఉంటుంది ఆ వాటర్. దానిలో ఒక 2 లీటర్లు అయితే వేసాను. ఒక 15 లీటర్లు అనుకోండి, 15 లీటర్లకి ఒక 2 లీటర్లు ఈ చిక్కటి ద్రావణాన్ని కలిపి ఇస్తుంటే చక్కగా సరిపోద్ది. అంటే మీకు ఇంచుమించు ఒక 8 లీటర్లకి 1 లీటర్ అనుకోండి. 8 లీటర్ల వాటర్కి 1 లీటర్ అయితే ఖచ్చితంగా సరిపోతుంది. మనం నానబెట్టినప్పుడు కూడా కొంతమంది ఎక్కువ నీళ్ళు వేసి నానబెడతారు, కొంత తక్కువ నీళ్ళు వేసి నానబెడతారు, అలా కూడా ఉంటుంది కదా. అందుకు చిక్కగా ఉంటే 10 లీటర్లు, కొంచెం పలచగా ఉంటే 8 లీటర్లు, అలా అంచనాగా వేసేయండి. కరెక్ట్గా పెర్ఫెక్ట్గా కొలతలే ఉండాలని అయితే ఏమీ లేదు. అయితే ఇదేంటంటే అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చు చక్కగా, అన్ని తీగ జాతులకి, అన్ని పూల మొక్కలకి, అన్నిటికీ కూడా చక్కగా ఈ విధంగా చేయడ్డు పెట్టి ఈ విధంగా వేసేస్తూ ఉండడం. అంటే మనం డైరెక్ట్గా పోస్తే లోతుగా అయిపోతుంది కదా, వేర్లు బయటపడిపోతాయి. అందుకు మనం చేయడ్డు పెట్టి చెట్టు చుట్టూరు వేయాలండి. ఇంచుమించు చెట్టు మొదట అసలు ఎప్పుడు వాటర్ వేయకూడదు, చెట్టు చుట్టూరు చిమ్ముతున్నట్టుగా వెయ్యాలన్నమాట. వేస్తే బాగా మట్టి అంతా కూడా సర్దుకుంటుంది, మట్టి అంతా కూడా ఆ సాయిల్ అంతా కూడా ఇది అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. అందుకే ఇలా చుట్టూరు చెట్టు చుట్టూరు ఇలా వేస్తూ చక్కగా మనం వాటరింగ్ లాగా ఇచ్చేసామంటే బాగుంటుంది. అయితే ఇది ఏ సమయంలో ఇవ్వాలంటే మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు ఇవ్వండి, ఏం పర్వాలేదు, ఉదయమైనా సాయంత్రం పర్వాలేదు. కానీ ఇచ్చే ముందు కొంచెం మాయిశ్చర్ ఉండాలి. నాకు మన ఎండాకాలం అనుకోండి, ఉదయం వాటరింగ్ చేస్తే సాయంత్రం ఇచ్చేవాళ్ళం, సాయంత్రం వాటరింగ్ చేస్తే ఉదయం ఇచ్చేవారు. ఉదయానికి మంచిగా ఆ నీళ్ళన్నీ ఇంకిపోయి మంచిగా మాయిశ్చర్ ఉంటుంది ఉదయానికి ఆ విధంగా. కానీ ఇప్పుడు మనకు రాను పోను వర్షాలు పడుతున్నాయి, అలాగా ఆ విధంగా ఏదో ఒక విధంగా చినుకులు రాలుతూ మట్టిలో మాయిశ్చర్ అయితే కంటిన్యూ అవుతుంది. కాబట్టి నేనైతే 4 రోజుల నుంచి వాటరింగే చేయలేదు, కానీ మట్టి మాత్రం తడిగానే ఉంది కొంచెం, అందుకు ఇలా ఇచ్చేస్తున్నాను అనమాట. మరి డ్రైగా అయిపోయి ఎండలు బాగా ఉండి డ్రై అయిపోయి మనం ఈ లిక్విడ్స్ ఇచ్చామనుకోండి మొక్కలు స్టెయిన్ అయిపోతాయి, అంటే డైరెక్ట్గా తీసుకోలేవు అనమాట, వేడి చేసేస్తుంది మొక్కలకి. అంటే మనం బాగా అలసిపోయినప్పుడు, దాహం వేస్తున్నప్పుడు, గొంతు ఎండిపోతున్నప్పుడు ఎలా ఉంటుందండి, నెయ్యి తాగామనుకోండి, మంచి ఖరీదైంది నెయ్యి, నీళ్ళు చాలా చవక, కానీ నెయ్యి తాగితే మనకు దాహం తీరదు కదా, నీళ్లు తాగితేనే కదా దాహం తీరుతుంది. ఆ విధంగా ఎండిపోయిన దానికి మనం అంటే నీరే ఇవ్వాలి తప్ప పోషకం ఇచ్చేస్తే దానికి వేడి చేస్తుంది. కాబట్టి మట్టిలో మాయిశ్చర్ చిన్న తడి ఉన్నప్పుడు ఇలాంటివి ఏవి ఇచ్చినా కూడా మంచిగా మనకి పనిచేస్తాయి అనమాట. అందుకు బాగా డ్రైగా ఎండిపోయినప్పుడు, ఇప్పుడు ఈ సీజన్లో అయితే ఆ పరిస్థితి లేదు, మనకు రాను పోను వర్షాలు పడితే మట్టి కొంచెం మెత్తగా లూజ్గా తడిగానే ఉంటుంది. తడిని మరి ఎక్కువ తడి కాదండి, మరి నీళ్ళు కారి కింద నీళ్లు కారుతూ ఉన్న తడిలో వేయకూడదండి, ఇంకా అసలు వేస్ట్ అయిపోతుంది. ఆ నీళ్ళు కారుతున్న తడిలో ఇది కూడా వేసి తడి తడి ఎక్కువైపోయి వేస్ట్ అయిపోయి మొక్క పోషకాల రూపంలో మరి ఇంకేం వెళ్ళదు, కిందకి మనకి స్లాబ్ నానిపోవడం తప్ప. ఇలాంటి జాగ్రత్తలు కొంచెం కొంచెం తీసుకుంటూ ఉంటే మనకైతే ఇబ్బంది ఉండదు. గార్డెన్ అంతా కూడా ఈ విధంగా నేను అయితే ఇచ్చేస్తున్నాను. మళ్ళీ ఈసారి చిన్న బకెట్ కలుపుతున్నాను చూడండి. ఇది కొంచెం బకెట్లో నీళ్ళు, వర్షం నీళ్ళు అండి, అందుకే కొంచెం 4 రోజుల నుంచి వర్షం నీళ్ళు కలెక్ట్ చేసి ఉంచాను, అందుకు కొంచెం చుట్టూరు నాచు పట్టింది బకెట్కి. దీనిలో కూడా నేను ఒక లీటర్న్నర వేసాను అనమాట. ఈ విధంగా అంచనాగా కలుపుకుంటూ ఒకసారి పళ్ళ మొక్కలు ఉన్నాయనుకోండి, పాత పళ్ళ మొక్కలు ఉన్నాయంటే కొంచెం చిక్కదనం వేయండి. 4 లీటర్లకు 1 లీటర్ వేస్తే సరిపోద్దండి పెద్ద పళ్ళ మొక్కలకి. తీగ జాతులకు కొంచెం పలచగానే ఇవ్వండి. అలాగే మీరు ఇచ్చే ఒక లైన్లో ఏమున్నాయో చూసుకొని కొంచెం చిక్కదనం పలచదనం కొన్ని మీరు వేసుకుంటే మనకి సరిపోతుంది అనమాట. అంతకుమించి ఇంకేం కాదు. కొన్ని ఆకుకూరలు ఉన్నాయి, వాటి చిక్కదనం అక్కర్లేదండి, బూజు వచ్చేస్తుంది అటు మరి చిక్కదనం వేసేస్తే.
మా సాయిల్ అంతా ఒక చిక్కదనంగా లేయర్ ఏర్పడి బూజులాగా వచ్చేస్తుంది. వాటికి పల్చగా ఇవ్వాలి. అందుకని మీకు ఏ లైన్లో మీరు వెళ్తున్నారు ఆ లైన్లో చూసుకొని మీరు ఇచ్చుకోండి. ఆకుకూరలకి పువ్వులు పుయ్యవు, కాయలు కాయవు కాబట్టి ఎక్కువ మరీ బలం కూడా అక్కర్లేదు. పళ్ళ కాయలకి మాత్రం, పండ్లు కాసే వాటికి మాత్రం కంపల్సరిగా కొంచెం చిక్కని ద్రావణం చుట్టూ మట్టి లూజుగా ఉండేలా చూసి ఆ మట్టిలో వేసేస్తే మంచిగా ఇది కలిసిపోద్ది అనమాట. ఎప్పుడు కూడా మన ద్రావణం మట్టిలో కలిసిపోవాలి కానీ పైన ఒక లేయర్ లాగా అట్ట కట్టకూడదు. అట్ట కట్టిందంటే బూజు వస్తుంది. లేదు మీకు తెలియక అలాగ అట్ట కట్టేసింది, ఆ పైన మంచిగా అవి తేరలేదు, పైన మా నీరు వెళ్ళిపోయి పైన ఏదైనా మనకి పొక్కు కట్టింది అనుకుంటే గొప్పి తవ్వేయండి, మట్టిని కదిలించండి. కదిలేసి తిరగేసేస్తే మట్టిలో కలిసిపోతుంది, అది కూడా బలంగా మారిపోతుంది. తప్ప మనం పైన లేయర్గా ఉన్నది మాత్రం అస్సలు వదలకూడదండి. అది బూజు వచ్చేస్తే మొక్క ఫంగస్ వచ్చేస్తుంది అనమాట. ఇలాగ ప్రతి చిన్న చిన్న జాగ్రత్తలు మనం తీసుకుంటూ ఈ విధంగా సరదా సరదాగా మనం వాటరింగ్ లాగా ఇచ్చేస్తుంటే ఉదయాన్నే మనకి మంచి ఎక్సర్సైజ్ అండి. దీన్ని ఎక్సర్సైజ్గానే భావించాలి, కష్టం అనుకోకూడదు. నేను చూశాను కదండి, ఇక్కడ కొంచెం లేత మొక్కలు పెట్టాను. ఈలోగా పై పైన కొంచెం నారు పోసాను, అదేనండి తోటకూర, ఎర్ర తోటకూర విత్తనాలు జల్లేసాను. ఆ మొక్కలు పెరిగేలోగా ఈ తోటకూర కోసేస్తాం మనం, తీసేస్తాం మనం. ఈ విధంగా ఆకుకూర వస్తుంది, కూరగాయలు రెండు ఒకే టబ్లో రెండు వ్యవసాయాలు చేస్తాం, అంతర పంటలాగా అనమాట. ఈ విధంగా చేసుకుంటూ దీన్ని ఎక్సర్సైజ్గా భావిస్తూ దీని కష్టాన్ని ప్రతిఫలం వెంటనే మనం తీసుకుంటున్నాం. ఎందుకంటే హార్వెస్ట్ ఉంటుంది, ఏదో ఒక హార్వెస్ట్ కంపల్సరీగా ఉంటుంది. దీన్ని మీరు వచ్చిన రిజల్ట్ కూడా మీరు ఒక వారం రోజుల్లో చూడండి, మొక్కలు చాలా హెల్తీగా ఉంటాయి. అయితే ఇప్పుడు నేను ఏంటంటే హార్వెస్ట్లోకి వచ్చేస్తాను. ఇంక మొత్తం గార్డెన్ అంతా ఇవ్వడం చూపిస్తే మీకు వీడియోలు ఎంత అయిపోద్ది కదా, అంతా ఇచ్చేస్తాను ఆ విధంగాను ఇచ్చేసాను కూడాను. ఇదైతే హార్వెస్టింగ్. అంటే అన్నపూర్ణ మాకు మీకు తెలుసు కదండి, రోజు రైస్లో కన్నా అన్నపూర్ణ ఆకులు, కరివేపాకులు, టీలోకి ఏం కావాలి అన్నీ కూడా కొంచెం కొద్దిగా కోసుకుంటూ వెళ్తాను నేను. ఒక 2-3 రోజులకు వస్తాయి ఆకులన్నీ కూడాను. అయితే ఈ విధంగా అన్నపూర్ణ ఆకుల తర్వాత నేనైతే ఇక్కడ మళ్ళీ కొంచెం ఇక్కడ ఇవి ఇలాచీ అండి, ఇలాచీ ఆకులు టీలోకి బాగుంటుంది, టీ చాలా బాగుంటుందండి. ఇలాచి మీరు యాలకులు వేసుకోక్కర్లేదు, ఈ ఆకులు వేసుకుంటే మనకి యాలకులు రావు, కానీ ఈ ఆకులు మాత్రం టీలోకి మనకి గార్డెన్లో పచ్చదనానికి, ఇది రిలీజ్ చేసే మెడిసినల్ ప్లాంట్ కదండి, రిలీజ్ చేసే ఒక ఆక్సిజన్కి చాలా చాలా మంచిది. మనకి యాలకుల కోసం అయితే కాదు, నేను రోజు టీలో వేసుకుంటాం దీన్ని, టీలోని చక్కగా బిర్యానీలో కూడా వేస్తూనే ఉంటాము. అలాగే ఇంకా ఇలాచీ టీయే కాకుండా మసాలా టీ తాగాలనిపిస్తుంది, చలనకాలం కదా ఇప్పుడు. ఇప్పుడు ఈ విధంగా ఇది మసాలా టీ, ఆల్ స్పైసెస్ ఆకు, ఆల్ స్పైసెస్ చెట్టు, ఇది మసాలా టీ తాగాలనిపించినప్పుడు ఇది వెజ్ కర్రీస్లో కూడా ఈ ఆకులు కొంచెం పట్టుకెళ్తూ ఉంటాను. అయితే ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఒక మంచి ఆకుకూర అండి, మెడిసినల్ వాల్యూస్ 100% ఉన్న ఒక మంచి ఆకుకూర అయితే ఇప్పుడు హార్వెస్ట్ చేయబోతున్నాను. అది దేవుడిచ్చిన ఆకుకూర అండి. నేను ఎక్కడ ఒక విత్తనం పెట్టలేదు, ఏం పెట్టలేదు, కానీ గార్డెన్ అంతా కూడా చూసారు కదా ఈ విధంగా ఉంది. ఈ పాటికి మీరు పోల్చేసే ఉంటారు కదండి, కొండపిండి ఆకు. ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది కొండపిండి ఆకు. మన గార్డెన్లో వచ్చేస్తూ ఉంటది అనమాట. వచ్చేస్తూ మనకి ఇక్కడ కనిపిస్తుంది చూస్తే ఇది కొండపిండి ఆకండి. ఈ విధంగా ఉంటది. చక్క మీరు పైన గ్రీన్ గా ఉంటుంది, కింద కొంచెం లైట్ షేడ్ తో లైట్ సిల్వర్ గ్రీన్ లాగా, సిల్వర్ షేడ్ లా ఉంటుంది. ఇది కొండపిండి ఆకండి. ఇంతవరకు ఎందుకు పెంచి, ఇదే మనకు చిన్నప్పుడు చూస్తే ఇది పిచ్చి మొక్క అనుకోండి, చూడండి ఈ విధంగా ఉంటుంది మొక్క.
పిచ్చి మొక్క అనుకుంటుంది, దీనికి చిన్న చిన్న పువ్వులు కూడా వస్తాయండి. ఇదిగో చూస్తారు, చిన్న చిన్న పువ్వులు వస్తాయి. అలాగే ఈ కాలంలో ఆకుకూరలు రివర్స్ చేసి చూస్తే కొంచెం పురుగులు గుడ్లు కనిపిస్తాయండి. చూసే జాగ్రత్తగా ఏరుకోవాలి. ఇక్కడ మన గార్డెన్లో అయినా మార్కెట్లో అయినా కూడా కొంచెం పురుగులు ఉంటాయి, కింద వైపు మాత్రం చూసుకొని మనం చెక్ చేసుకొని వాటిని క్లీన్ చేసుకొని వాడుకోవాలి. ఎప్పుడు కూడా ఆకుకూరలు రివర్స్లో కింద వైపే ఉంటాయండి, పురుగులు కానీ తెగుళ్ళు కానీ అవి చూసి వాడుకోవాలి. అయితే ఇప్పుడు కొండపిండాకు మన గార్డెన్ అంతా కూడా ఉందండి. ఒకసారి తిరిగి కోసేద్దాం. కొండపిండాకు ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది. చక్కగా పెంచండి. ఇది ఎందుకు చిన్న మొక్కగా ఉన్నప్పుడు కొంతమంది ఏంటి పిచ్చి మొక్క అనుకుని తినొచ్చో తినకూడదు, ఇప్పుడు మన వాళ్ళు ఎవరు వాడడం లేదు కదా, ఇవన్నీ ఎలాగుంటాయో ఏంటో అనుకుంటారు కదా. అలా అనిపించినప్పుడు మీకు గూగుల్లో సెర్చ్ చేసేయండి. ఆ మొక్కని సెర్చ్ చేసేస్తే దాని మెడిసిన్ వాల్యూస్, తినొచ్చా తినకూడదు అన్ని వివరాలు మనకి గూగుల్లోనేంటి యూట్యూబ్లోనేంటి కనిపిస్తుంది. అలాగే ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ చూసారు చక్రవర్తి ఆకుకూర. ఇందులో చక్రవర్తి ఆకుకూరను మిగతా వంగ మొక్కలు పెడితే ఇందులో కూడా పుట్టేసిందండి కొండపిండి ఆకు. కొండపిండి ఆకు అనేసి అనేది కిడ్నీ స్టోన్స్కి, కిడ్నీలో ఉన్న స్టోన్ని క్లీన్ చేసే గుణాలు, ఔషధ గుణాలు దీనిలో ఉన్నాయటండి. అయితే ఇలాంటి ఆకులు తినడం వల్ల కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళు తినాలి, మనకు కాదేమో అనుకుంటారు. కానీ మనం ఎప్పుడు నిరంతరం వాడుకుంటూ ఉంటే ఇలాగ మన గార్డెన్లో వచ్చిన సేంద్రీయ పద్ధతిలో వచ్చిన మనం ఇవన్నీ వాడుకోవడం వల్ల ఈ మెడిసిన్ వాల్యూస్ మన బాడీలో ఉంటాయి. చక్కగా మనకి కిడ్నీ స్టోన్స్ ఏర్పడకుండా ఉంటాయి. లేని వాళ్ళకి, కిడ్నీలో స్టోన్ ఉన్న వాళ్ళకైతే 3 మంత్స్ దీన్ని ట్రీట్మెంట్గా ఈ ఆకులు తీసుకుంటారండి. ఆహార రూపంలో తీసుకోవడం వల్ల కూడా కరుగుతాయి అనేసి అయితే విన్నాను నేను. ఈ విధంగా మన గార్డెన్లో దేవుడిచ్చిన ఆకుకూరలు, మనం విత్తనం పెట్టినవి కాదు, మనం ఇచ్చిన పశువుల ఎరువు వలన, అలాగే మనం ఇచ్చే గత్తం, అదే మన జీవామృతం ఇవ్వడం వల్ల ఆ పేడలో వచ్చి విత్తనాలన్నీ కూడా మనకి పువ్వులు కూడా వచ్చాయి. చూశారు కదా, పువ్వులు కూడా ఈ విధంగా వస్తే పువ్వులు ఆకులు కూడా కలిపి దూసేసి వాడుకుంటారండి. లేత చిగుళ్ళు అయితే వేసేసుకుంటాము, కొంచెం ముదిరి కాడలు అయితే తీసేస్తే రసం చారులో కూడా పడేయవచ్చండి ఆ కాడలు కూడా మనం. ఈ విధంగా కొండపిండాకు ఈ రోజు అయితే హార్వెస్ట్ గార్డెన్ అంతా కూడా ఇలా తిరుగుతూ ఉంటే అన్ని కుండీలు ఎంతో కొంత దొరుకుతుంది, ఎంతో కొంత నేను అనుకుంటాను కానీ చాలా ఎక్కువకే వస్తుంది. ఎందుకంటే ఇక్కడ కూడా పుట్టిన చూసారా, మనం ప్రతిసారి కూడా ఇలాంటి ఆకుకూరలు చాలా వెరైటీస్ అండి. గుంటగలగరాకు, కొండపిండాకు, గంగవాయిల, పునర్నవ, తెల్లగల్జేరు, ఇలాగ ఇవన్నీ కూడా మనం విత్తనం పెట్టకుండా, టబ్బు పెట్టకుండా, కనీసం వాటికి పోషణ మనకి ఏదో ప్రత్యేకం చేయకుండానే ఇంత మంచి పోషకాలు ఉన్న ఆకుకూరలు మన గార్డెన్లో వస్తున్నాయంటే మన మిద్దె తోటదారుల వాళ్ళు చాలా అదృష్టవంతులమని అంటాను. ఎక్కువగా పశువుల గత్తం వాడే వారికి మాత్రమే ఇన్ని రకాల పూర్వం ఔషధ విలువలు కలిగిన ఆకుకూరలు మనకి లభిస్తాయి. ఔషధ విలువలు కలిగినవి ఏంటంటే మనకి ఒక మెడిసిన్, మనం ఇప్పుడు ఆహారం వేరేగా తీసుకుంటున్నాం, ట్యాబ్లెట్ వేరేగా వేసుకుంటున్నాం.
ఫ్రెండ్స్ చూసారు కదా ఇంతవరకు వీడియోనైతే మాత్రం చాలా ఓపికగా ధన్యవాదాలండి వీడియోని చూస్తున్నందుకు ముఖ్యంగా. అయితే చక్కగా మనం ఈరోజు గానుగ చెక్కల ద్రావణం మొక్కలకి ఎందుకు ఇచ్చాం, బలానికి ఇచ్చుకున్నాము. అలాగే మన గార్డెన్లో ఫ్రీగా భగవంతుడు ఇచ్చిన మంచి మెడిసినల్ వాల్యూస్ ఉన్న
ఒక మంచి కొండపిండి ఆకునైతే హార్వెస్ట్ చేస్తున్నాను. దీన్ని ఎటువంటి విత్తనము పెట్టలేదు, అసలు ఎటువంటి పోషణ ప్రత్యేకంగా చేయలేదు, ఎటువంటి టబ్బు ప్రత్యేకంగా సాయిల్ మిక్స్ చేసి దానిలో పెట్టి నేను పోషణ చేయలేదు. అయినా కూడా భగవంతుడు ఇచ్చిన ఈ ఆకుకూరలు మనకు ఉన్నాయండి, చాలా చక్కగా వినియోగించుకుందామండి. వీటి మీద ఎటువంటి మీకు అనుమానాలు ఉన్నా ఇది ఎంతవరకు కరెక్ట్ ఏంటి అనేది వీడియోలు మీరు ఒకసారి గూగుల్లోను కానీ యూట్యూబ్లో కానీ సెర్చ్ చేసిన తర్వాతే వాడండి. ఇదిగోండి ఇలా గుర్తుపట్టండి, ఆకును ముందు మీరు గుర్తుపట్టండి, మీ గార్డెన్లో ఉందో లేదో చూడండి. అలాగే ఇంక ఇది కరెక్టా కాదా, ఇన్ఫర్మేషన్ తినొచ్చా తినకూడదా అని మీరు గూగుల్లో ఒకసారి సెర్చ్ చేసిన తర్వాతే మీరు చక్కగా దీన్ని యూజ్ చేసుకోండి. చాలా మంచి భగవంతుడు ఇచ్చిన ఆకుకూరలు అన్నాను కదా. అయితే మాకు రావట్లేదండి అంటారు కొంతమంది, మీకు వస్తున్నాయంటే మాకు రావట్లేదంటే అని కొంతమంది కామెంట్ చేస్తారు, ఈ ఆకుకూరలు మాకు రావట్లేదమ్మా, మాకు మొక్కల్లో మీరు పుడుతున్నాయి అంటున్నారు, మాకు పుట్టలేదు అంటున్నారు అనేసి. అంటే నేను ఎక్కువగా పశువుల ఎరువు వాడతానండి. పశువుల ఎరువు అంటే ఏం వాడతాము, పేడ, ఆవు పేడ మెయిన్గా ప్రధానంగా దాన్ని తీసుకున్నాం, అందులో ఉంటుంది. అది మన ప్రాంతంలోని చుట్టుపక్కల ఈ కిలోమీటర్ల వైపు మన పొలాల్లో ఉన్న ఆకుకూరలు పశువులు మేసి దాన్ని పేడలోని మనకు విత్తనం వస్తుంది. మీ ఏరియాలో చుట్టుపక్కల ఇది లేదనుకోండి, ఆ పశువుల పేడ మీరు వేసినా కూడా రాదు. మీ ప్రాంతంలో ఇంక వేరే ఆకుకూరలు ఆ గట్లు పొలం గట్ల మీద ఉంటే అవి వస్తాయి అన్నమాట మీకు. అలాగే ఇంక నేను జీవామృతం వేస్తుంటాం మేము, పశువుల ఎరువు వాడపోయినా జీవామృతం వేస్తాం. జీవామృతంలో ప్రధానంగా వాడే ప్రధాన ముడిసరుకు ఏంటంటే ఆవు గోమయం, పేడ, ఆవు పేడ. ఆ ఆవు పేడలో కూడా మనకి విత్తనాలు ఉంటాయి అన్నమాట. ఇవి చక్కగాను ఆ జీవామృతము ఆవు పశువులు బాగా మాగిన పశువులు ఎరువు వాడిన వారికి మాత్రమే వస్తాయండి, అందరికీ రావు. అలాగే ఏ వస్తాయి అనేసి అంటే మీ చుట్టుపక్కల ఉన్న ప్రాంతంలోని ఏ మొక్కలైతే ఉన్నాయో వాటి తాలూకు సీడ్ మనకి ఆ పేడలో ఉంటుంది కాబట్టి అవి మాత్రమే వస్తాయన్నమాట. మా ప్రాంతంలో ఇది ఎక్కువ ఉందో ఏమో, మాకు ఎక్కువగా వస్తూ ఉన్నాయి గుంటకల రాకు, ఇవి గంగబాయిలు ఇవన్నీ. మీ ప్రాంతంలో కూడా ఇంచుమించు అవే ఉంటాయండి, ఉండొచ్చు తప్పనిసరిగా. కాదు మీరు చూస్తున్నారు చిన్న చిన్నగా ఉన్నప్పుడు మనం ఏం చేస్తామంటే కలుపు మొక్కలు తీసేస్తుంటాం కదా. ఆ టైంలో మీరు చిన్న మొక్కగా ఉన్నప్పుడు మీరు గుర్తుపట్టారనుకోండి, చాలా చక్కగా మీరు వీటిని మంచిగా ఇప్పుడు నేను ఇంత హైట్ వరకు పెంచి ఇప్పుడు హార్వెస్ట్ చేస్తాను కదా ఆ విధంగా. అయితే వేరుతో కలిపి ఎందుకమ్మా తీస్తారని అనేసి అంటే వేరుతో పాటు తీయపోతే పక్క మొక్కల బలం తగ్గిపోద్ది, మనకు ఆకుకూరలకైతే లోటు లేదు. మీకు ఆకుకూరలు తక్కువ ఉన్నాయి అనుకోండి, వీటిని చక్కగా వేరు ఉంచండి, వేరు ఉంచేసి మీరు చక్కగా ఆకులు కొమ్మలు తీసి వాడుకోండి. నాకైతే ఆకుకూరలు బోల్డ్ రకాల ఆకుకూరలు ఇది పెంచడం వల్ల ఇంక మళ్ళీ మళ్ళీ ఇవే మనకి ఎక్కువైపోతున్నాయి, మిగతా ఆకుకూరలు తినలేకపోతున్నాం అనేసి నేను తీసేస్తున్నాను. తీసేసినా కూడా నేను ఏం చేస్తాను, మళ్ళీ జీవామృతం వేస్తాను, మళ్ళీ నాకు వస్తాయి, ఆ ధైర్యంతో నేను తీసేస్తున్నాను అనమాట. కాబట్టి అందుకు వేరుతో కలిపి నేను లాగేస్తున్నాను వీటిని, నాకు మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయి. చిన్న మొక్క ఎలా ఉంటుంది అంటేనండి, ఇదిగోండి ఇలా ఉంటుంది అనమాట. మీరు చిన్న మొక్కగా ఉన్నప్పుడే మీరు దీన్ని పోల్చండి, ఈ విధంగా ఉంటుందండి. చిన్న మొక్క ఈ విధంగా ఉంటుంది. ఇలా ఉన్నప్పుడు మీరు గార్డెన్లో ఉంచేసుకుంటే కొంచెం మంచిగా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే మీకు నచ్చుతుందని అనుకుంటున్నా. నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయం తప్పనిసరిగా తెలియజేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరి కొంతమందికి ఇది
వెళ్ళాలి, ఇంకా గార్డెనింగ్ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఇది వెళ్ళాలి, ఈ విషయాలన్నీ తెలుసుకోవాలి. అందరం కూడా ఇలాగ మంచి మంచి ఈ పంటలన్నీ వినియోగించుకుని ఆరోగ్యాన్ని పెంపొందించుకోవాలనుకుంటే మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమందికి చేరువవుతుంది అనమాట. కాబట్టి మీరు లైక్ చేయండి. మన గార్డెనింగ్ ఫ్రెండ్స్ కొత్తగా చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి.
అమ్మయ్య, ఇంకా అంత పని అంతా అయిన తర్వాత ఇక్కడ ఒక 10 నిమిషాలు కూర్చుంటానండి. చక్కగా ఇక్కడ కూర్చుంటాను. మొత్తం వాటరింగ్ ఇవ్వడం వల్ల, ఇవన్నీ గార్డెన్ తిరిగి కోయడం వల్ల కొంచెం అలసట ఉంటుంది కదా. కానీ ఇవి చూసేసరికి ఎక్కడ లేని సంతోషం అయితే వచ్చేస్తుందండి. మనకి ఇంటికి కావాల్సినవన్నీ కూడా ఇలా కోసుకుంటాం. ఎప్పుడూ కూడా ఖాళీ చేతితో దిగిన సందర్భం అయితే నాకైతే రాలేదండి. రోజు ఉదయం రావడము, గార్డెన్ వర్క్ చేసుకోవడము, వీడియో చేసుకోవడము, హార్వెస్ట్ చేసుకోవడము, ఆనందంగా కిందకి దిగడం. పని చేస్తున్నంతసేపు ఈ పని ఆ పని అనుకుంటాం, కానీ పని అంతా అయిపోయిన తర్వాత ఇవి చూసి, హార్వెస్ట్లు చూసి మాత్రం కష్టాన్ని ప్రతిఫలం లభించినందుకు చాలా సంతోషంగా ఉంటుంది. ఓకే అండి, బాయ్ బాయ్. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.